అందరికీ ఉపకారి. యెహోవా ఎలాంటి వాడు? అందరికీ ఉపకారి. ఇది దావీదు తన జీవితంలో అనుభవం ద్వారా చెప్పిన మాట. దావీదు ఎలాంటి వాడు? దావీదు చూసినట్లయితే బత్షెబ విషయంలో మరి పాపం చేసినవాడు. అంతేకాకుండా నీ పొరుగువాంది ఏం ఏం కూడా ఆశించకూడదు, పొరుగువాని భార్యని ఆశించిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా మరి యుద్ధం చేసే సందర్భంలో ఆ సైనికుని పిలిపించి మరి ఏం చేసినాడు? అతను తాపిచ్చినాడు, అతనికి తాపిచ్చినాడు. అంతేకాకుండా ఇంటికి పోయి సుఖించమని పంపిస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మరి తర్వాత ఒక ఉత్తరం రాసి అతని చేతిలోనే పెట్టి మరి యోవాబు సైన్యాధిపతి చేత చంపించినాడు. అంటే దావీదు చూసుకున్నట్లయితే మరి ఆయన కీర్తనలో అంటాడు, నా దోషములు నా తల వెంట్రుకలకు మించి ఉన్నవి. చూడండి ఆ మాట, కీర్తన నలభై మరి పన్నెండవ వచనం, సెకండ్ లైన్ నేను చదువుతా. నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని, లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి. అంటే తల వెంట్రుకలకు మించి ఉన్న దోషాలు పాపాలు చేస్తూ వచ్చినాడు. కాబట్టి తన జీవితంలో కూడా దేవుడు మరి ఏం చేస్తూ వచ్చినాడు? ఉపకారం చేస్తూ వచ్చినాడు, ఉపకారము చేస్తూ వచ్చినాడు. తన జీవితంలో దావీదు మరి ఊరియా దగ్గర అబద్ధమాడినాడు, వేషధారిగా మరి ఆ నటించినాడు. నువ్వు ఇంటి దగ్గర పోయి మరి విశ్రాంతి తీసుకోమని నటిస్తూ వచ్చినాడు. చేసిన పాపాన్ని అతని మీదకి మరి మోపడానికి ఆ మరి ప్రయత్నం చేస్తూ వచ్చినాడు. తర్వాత యుద్ధంలో చంపించినాడు. మరి అబద్ధికుడు, వేషధారి, నరహత్య చేయించినాడు. మరి అపవిత్రమైన కార్యం చేస్తూ వచ్చినాడు. మరి పొరుగువాని భార్యను ఆశిస్తూ వచ్చినాడు. ఆ అధికార దుర్వినియోగం చేస్తూ వచ్చినాడు. ఇలాంటి పాపాలు చేస్తూ వచ్చినాడు. అయితే ఇంత పాపాలు చేసిన వ్యక్తిని కూడా, నరహత్య జరిగించిన వ్యక్తిని కూడా మరి దేవుడు ఏం చేసినాడు? ఉపకారం చేస్తూ వచ్చినాడు, ఉపకారము చేస్తూ వచ్చినాడు. మోషే కూడా మరి ఐగుప్తులో ఐగుప్తులో ఉన్నప్పుడు ఒక ఐగుప్తుని చంపినాడు, ఒక ఐగుప్తుని చంపుతూ వచ్చినాడు. అలాంటి చంపినటువంటి మోషేను కూడా దేవుడు ఏం చేసినాడు? మరి నాయకునిగా చేస్తూ వచ్చినాడు. నరహత్య చేయించినటువంటి దావీదును కూడా ఏం చేసినాడు దేవుడు? ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దావీదు దేవుని గురించి చెప్పిన గొప్ప మాట ఏంటంటే, యెహోవా అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారి. ఆయన మరి మనం అపకారం చేసినప్పటికీ మన పట్ల ఉపకారం చేసేవాడుగా ఉన్నాడు, ఉపకారము చేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి యెహోవా అందరికీ ఉపకారి. మనం ఎలాంటి వారము? రోమాపత్రిక చూసుకున్నట్లయితే మన జీవితంలో రోమాపత్రికలో మనము శత్రువులము, మనము భక్తిహీనులము, మనము పాపులము. రోమాపత్రిక ఐదో అధ్యాయంలో దేవుని మాట చూసుకున్నట్లయితే మన జీవితంలో కూడా మనమే మంచివారం కాము, మనము భక్తిహీనులము, మనము పాపులము, మనము శత్రువులము, మనము మనం ఇంకా పాపులమై ఉండగానే మన కొరకు ఆయన ప్రాణం పెడుతూ వచ్చినాడు. కాబట్టి రోమపత్రిక ఐదవ అధ్యాయంలో ఎనిమిదో వచనం, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. పదో వచనంలో ఏలైనగా మనం శత్రువులమై ఉండగా. అంతేకాకుండా మరి ఆరో వచనంలో ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే మనం భక్తిహీనులమై ఉండగా. దేవుడు ఎలాంటి వారికి ఉపకారం చేస్తూ వచ్చినాడంటే భక్తిహీనులకు ఉపకారం చేసే దేవుడు, శత్రువులకు ఉపకారం చేసే దేవుడు, మనం ఇంకను పాపులమై ఉండగానే మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మన కొరకు చనిపోయిన దేవుడు, మన కొరకు వెల చెల్లించిన దేవుడు. కాబట్టి మనం కూడా ఒకప్పుడు దావీదులాగా లెక్కలేని పాపాలు చేసిన వారమే. మనం కూడా దావీదులాగా పాపములోనే పుట్టిన వాడమే. మనం కూడా తల వెంట్రుకలు మించిన దోషాలు చేసిన వారమే. మనం కూడా భక్తిహీనులమే, మనం కూడా శత్రువులమే. అయితే మనల్ని ప్రేమించి ఏం చేసి వచ్చినాడు దేవుడు? తన కుమారుని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు, అంత ఉపకారం చేస్తూ వచ్చినాడు. తన కుమారుడు యేసు ప్రభు అనే గొర్రె పిల్లను మన కొరకు ఏం చేసినాడు? అప్పగిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు అనే గొర్రె పిల్లను మన కొరకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు మన అనే గొర్రె పిల్లను మన కొరకు వధిస్తూ వచ్చినాడు. అందుకనే యోహాను భక్తుడు చెప్తూ వచ్చిన మాట ఏంటంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రె పిల్లని యేసు ప్రభు గురించి చెప్తూ వచ్చినాడు. కాబట్టి మన కొరకు ఆయన తన కుమారుడైన యేసు ప్రభుని అనుగ్రహిస్తూ వచ్చినాడు. యేసు ప్రభు శరీరంలో మన పాపము మన దోషము కొట్టివేస్తూ వచ్చినాడు. మన పాపము దోషాన్ని కొట్టివేస్తూ వచ్చినాడు. కాబట్టి మరి దేవుడు అందరికీ ఉపకారి, మనకెంతో ఉపకారం చేస్తూ వచ్చినాడు. మన జీవితంలో కూడా అలాంటి వారమే, దావీదు లాంటి వారమే అయినప్పటికీ దేవుడు మనకెంతో ఉపకారం చేస్తూ వచ్చినాడు. కాబట్టి దావీదు విషయంలో తాను చేసిన పాపాన్ని నాతాను ప్రవక్త చెప్పినప్పుడు మరి దావీదు ఏమన్నాడు? నేను పాపము చేసి తినని తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఆ అయితే నాతాను ప్రవక్త చెప్పిన మాట ఏంటంటే, అయితే దేవుడు నీ పాపాన్ని పరిహరించినాడు. దావీదు పాపం చేసినాడు, నరహత్య చేసినాడు, అబద్ధమాడినాడు, తాపి చంపించినాడు, సైన్యంలో ముందు వరుసలో పెట్టి చంపించినాడు. అయితే దావీదు చేసిన పాపాన్ని బట్టి మరణానికి పాత్రుడు. అయితే దేవుడు నాతాను ప్రవక్త ద్వారా సెలవిచ్చిన మాట ఏంటంటే, అయితే దేవుడు నీ పాపాన్ని పరిహరించినాడు. మన జీవితంలో కూడా పాపులము, అయితే దేవుడు ఏం చేసినాడు? మన పాపాన్ని పరిహరించినాడు. పాపములో వచ్చే జీతము మరణము. పాపాన్ని బట్టి మనం మరణించాల్సి ఉంది. అయితే దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపినాడు. తన కుమారుని మరణం ద్వారా మనకు జీవము. ఆయన కుమారుడిని యేసు ప్రభు తన శిలువలో రక్తం కార్చడం ద్వారా, ఆ రక్తం ద్వారా మనకు పాప క్షమాపణ, ఆ రక్తం ద్వారా పరిశుద్ధత, ఆ రక్తం ద్వారా విమోచన, ఆ రక్తం ద్వారా శుద్ధీకరణ. కాబట్టి యేసు ప్రభు దేవుడు మనకు యేసు ప్రభుని అనుగ్రహిస్తూ వచ్చినాడు. దావీదు వలె మనం పాపం చేసిన వారమే. అయితే పాపాన్ని బట్టి శిక్ష మరణము. అయితే దేవుడు మన పాపాన్ని పరిహారం చేసినాడు, మన పాపాలు క్షమించినాడు, క్షమాపణ. ఆయన కుమారుడైన యేసు రక్తం సిలువలో కార్చడం ద్వారా మనకు క్షమాపణ ఇచ్చినాడు. అంతేకాకుండా మనల్ని పరిశుద్ధులుగా చేసినాడు, మనల్ని నీతివంతులుగా చేసినాడు, తన కుమారులు కుమార్తెలుగా చేసినాడు, తన సంఘంగా చేస్తూ వచ్చినాడు. కాబట్టి యెహోవా అందరికీ ఉపకారి. మన జీవితంలో దావీదు వలె ఎన్నో పాపాలు చేసినప్పటికీ, మనం భక్తిహీనమై ఉన్నప్పటికీ, బలహీనమై ఉన్నప్పటికీ, శత్రువులమై ఉన్నప్పటికీ, మన పాపాన్ని బట్టి వచ్చే శిక్షను తప్పించడానికి దేవుడు తన కుమారుని లోకాన్ని పంపినాడు. ఆయన కుమారులో మన శిక్షను కొట్టివేస్తూ వచ్చినాడు. ఆయన కుమారు శరీరంలో మన శిక్షను కొట్టివేస్తూ వచ్చినాడు. ఆయన కుమారుని రక్తం ద్వారా మనల్ని పవిత్రపరుస్తూ వచ్చినాడు. కాబట్టి క్షమాపణ ఇచ్చినాడు. దావీదులాగా మనం కూడా ఒకప్పుడు ఎట్లా ఉన్నాం? గుంటలో ఉన్నవారు, ఊబిలో ఉన్నవారము. కీర్తనలు నలభై. దావీదు లాగా మనం ఈ లోకంలో, లోక మాలిన్య మాలిన్యంలో, మరి మురికి గుడ్డ లాంటి జీవితంలో, మురికి జీవితంలో ఉన్నవారమే. అందుకని దావీదు కీర్తన నలభైలో చెప్పిన మాట రెండవ వచనంలో, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయనను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. తనకు స్తోత్ర రూపము కొత్త గీతమున మన దేవుడు నా నోట నుంచెను. దావీదు కూడా తన జీవితంలో గుంటలో ఉన్నాడు. గుంట యొక్క అనుభవం, ఊబి యొక్క అనుభవం. గుంట అంటే పాపము, ఊబి అంటే పాపాల మీద పాపాలు. నేత్రాశలో పడినాడు, నేత్రాశలో పడుతూ వచ్చినాడు. ఊరియా భార్యను చూస్తూ వచ్చినాడు, బత్షెబను చూస్తూ వచ్చినాడు, ఆమెతో పాపం చేస్తూ వచ్చినాడు. తర్వాత ఆ పాపాన్ని అతని భర్త మీదకి మోపాలని యుద్ధం జరుగుతుండగా రప్పించినాడు, అతన్ని తాపించినాడు, ఇంటి పోయి విశ్రాంతి తీసుకోమని చెప్తూ వచ్చినాడు.
అంతేకాకుండా అతని చేతిలో ఉత్తరం పెట్టి, ఉత్తరం రాసి అతని చేతిలో పెట్టి అతన్ని చంపిస్తూ వచ్చినాడు. ఎన్ని పాపాలు చేసినాడు. ఇదే ఊబి, పాపం మీద పాపము, నేత్రాశ చూడడం ద్వారా పాపము, బలాత్కారం ద్వారా పాపము, అతన్ని తాపించడం ద్వారా పాపము, సైన్యంలో ముందు వరుసలో పెట్టి మరి చంపించడం తాపము పాపము, యుద్ధం జరుగుతుండగా విశ్రాంతి తీసుకోమని చెప్పడం పాపము. ఇలాంటి పాపం మీద పాపము. ఇదే ఊబి యొక్క అనుభవం. మన జీవితంలో కూడా ఊబి లాంటి పరిస్థితి, అబద్ధాలు. ఆ ఇక లే- మరి లెక్క చూసుకున్నట్లయితే మనం కూడా దావీదుకి మించిన వారమే. మనం కూడా ఒకప్పుడు ఈ గుంట అంటే ఈ పాపముతో ఉన్నవారము, ఊబితో ఉన్నవారము, లోక మాలిన్యంతో ఉన్నవారము. అయితే ఏం చేసినాడు దేవుడు? ఈ గుంటలో నుంచి తీసినాడు మనల్ని, ఈ ఊబిలో నుంచి తీసినాడు. తన రక్తం చేత మనల్ని పవిత్రపరిచినాడు, తన రక్తం చేత క్షమాపణ ఇచ్చినాడు, మనల్ని పరిశుద్ధ జనాంగంగా చేస్తూ వచ్చినాడు. పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారంగా మనల్ని నీతిమంతులుగా తీరుస్తూ వచ్చినాడు, వాగ్దానం గల జనాంగంగా చేస్తూ వచ్చినాడు, పరలోక రాజ్య వారసులుగా చేస్తూ వచ్చినాడు, నిత్య జీవాన్ని మనకిస్తూ వచ్చినాడు. కాబట్టి యెహోవా ఎలాంటి వాడు? యెహోవా అందరికీ ఉపకారి. మనము అపకారం చేసిన వారమే, మనము పాపులము, మనం భక్తిహీనులము, మనం బలహీనులము, మనం శత్రువులము, మనము పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు చనిపోయినాడు మన పాపముల నిమిత్తము. కాబట్టి మనము మరి అపకారం చేసిన వారమే, మనలో ఏ మంచి లేదు. అయితే ఆయన మనకు ఉపకారం చేసినాడు. యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి మన జీవితంలో ఉపకారము ఈ యొక్క ఊబిలో నుంచి మనం పైకి లేవనెత్తి మన పాదములు బండ మీద నిలిపి మన అడుగులు స్థిరపరిచి యేసుక్రీస్తులో స్థిరపరిచి స్థిరమైన జీవితాన్ని యేసు ప్రభుతోటి మనకు ఇచ్చినాడు. గొప్ప ధన్యత. కాబట్టి యేసు ప్రభు అందరికీ ఉపకారి. దావీదు చేసిన పాపాన్ని బట్టి మరణానికి పాత్రుడు. అయితే అతని పాపాన్ని పరిహారం చేసినాడు, అతను క్షమించినాడు, అతని ఏర్పాటు చేసుకున్నాడు, అతను రాజుగా నియమించినాడు, అతనికి గొప్ప మేలు చేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా మనం కూడా దావీదులాగా పాపులమే, భక్తిహీనులమే, బలహీనలమే, శత్రువులమే. గుట్ట యొక్క అనుభవం, ఊబి యొక్క అనుభవం, ఎన్నో పాపాలు. ఆయన దావీదుని ఏ రీతిగా దేవుడు క్షమించినాడో మనల్ని కూడా క్షమించినాడు. దావీదు పాపాన్ని ఏ రీతిగా పరిహారం చేసినాడో మన పాపాన్ని కూడా యేసుక్రీస్తులో పరిహారం చేసినాడు. ఇక మనకు ఏ శిక్ష లేకుండా చేస్తూ వచ్చినాడు, ఏ శిక్ష లేకుండా చేస్తూ వచ్చినాడు. ఆయన శరీరంలో మన శిక్షను కొట్టివేస్తూ వచ్చినాడు. ఆయన రక్తం ద్వారా మన పాపాన్ని తుడిచివేసి క్షమాపణ ఇచ్చినాడు, పరిశుద్ధపరిచినాడు. కనుక దేవుడు చేసిన మేళ్ళన్నిటిని మనం బట్టి, ఆ మేళ్ళన్నిటిని బట్టి మనము ఆరాధించాలా. కాబట్టి ఆయన మన జీవితంలో మనము అలాంటి వారమై ఉండగా, దావీదు లాంటి వారమై ఉండగా మనకు ఉపకారం చేస్తూ వచ్చినాడు, ఉపకారము చేస్తూ వచ్చినాడు. కీర్తనలు నూట పదహారులో పన్నెండవ వచనం, యెహోవా నాకు చేసిన ఉపకారాలన్నిటికీ అన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. పద్నాలుగు వచనం, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. పదిహేడవ వచనంలో నేను నీకు కృతజ్ఞత అర్పణ అర్పించెదను. కాబట్టి ఆయన చేసిన ఉపకారములన్నిటిని బట్టి మనం ఏం చేయాలా? మొక్కుబళ్ళు చెల్లించాలా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. మనల్ని కూడా గుంటలో నుంచి, మనల్ని కూడా ఊబిలో నుంచి పైకి లేపి లేవనెత్తి బండ మీద మన పాదాలు స్థిరపరిచి మనల్ని స్థిరపరిచినాడు, బండ మీద నిలిపినాడు, మన పాదాలు స్థిరపరిచినాడు. క్రైస్తవ జీవితంలో ఒక స్థిరమైన జీవితం యేసు ప్రభుతో, వాక్యముతో, సవాసంతో. కాబట్టి మనం దేవుని ఆరాధించాలా. ఏం చేసినాడు దేవుడు మనకు? అపకారికి ఉపకారం చేస్తూ వచ్చినాడు. మనలో ఏ మంచి లేనప్పటికీ యెహోవా అందరికీ ఉపకారి. మనలో ఏ మంచి లేనప్పటికీ మనకు ఉపకారం చేస్తూ వచ్చినాడు, మనకు మేలు చేస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మన కొరకు మన పాపాన్ని పరిహారం చేస్తూ వచ్చినాడు. మనల్ని బండ మనల్ని గుంటలో నుంచి ఊబిలో నుంచి పైకి లేవనెత్తినాడు, బండ మీద నిలబ నిలిపినాడు, మన పాదాలు యేసుక్రీస్తులో స్థిరపరిచినాడు, స్థిరమైన జీవితం ఇచ్చినాడు. కాబట్టి ఈ మాటలన్నిటిని బట్టి మనం దేవుని ఆరాధించాలా. యెహోవా అందరికి ఉపకారి. పాపము చేసిన దావీదుకు ఉపకారి. అంతేకాకుండా గుంటలో ఊబిలో ఉన్నటువంటి దావీదు కూడా ఉపకారం చేస్తూ వచ్చినాడు. మన జీవితంలో కూడా పాపము యొక్క అనుభవం, గుంట యొక్క అనుభవం, ఊబి యొక్క అనుభవం, అలాంటి స్థితిలో ఉన్న మనల్ని కూడా ఆ ఊబిలో నుంచి, ఆ పాప జీవితంలో నుంచి బయటికి లాగి మనల్ని స్థిరపరిచి, మనల్ని బలపరిచి, మనల్ని ఆయన ఆరాధించే వారుగా చేస్తూ వచ్చినాడు. ఆ అప అపకారికి ఉపకారం చేస్తూ వచ్చినాడు. అంతేకాకుండా మన జీవితంలో వ్యక్తిగతంగా మనం కూడా దావీదు ఏం చేస్తూ వచ్చినాడు? సౌలు తనను చంపాలని ప్రయత్నం చేస్తూ వచ్చినప్పుడు రెండు సార్లు దావీదుకి దేవుడు మరి సౌలును అప్పజెప్పినప్పుడు, దావీదుకి సౌలు దొరికినప్పుడు దావీదు ఏం చేస్తూ వచ్చినాడు? దావీదు అతను క్షమిస్తూ వచ్చినాడు. ఆ సందర్భంలో సౌలు చెప్పిన మాట ఏంటంటే, నేను నీకు అపకారం చేయాలని ప్రయత్నం చేసినాను, నీవు నాకు ఉపకారం చేసినావు. మన జీవితంలో కూడా ఆ దేవుని స్వభావాన్ని మనకి ఇచ్చినాడు. దేవుని స్వభావంని మనకి ఇచ్చినాడు. దావీదు తన జీవితంలో అపకారం చేసిన వారికి ఉపకారం చేస్తూ వచ్చినాడు, చంపేవానికి మేలు చేస్తూ వచ్చినాడు, చంపకుండా వదిలిపెడుతూ వచ్చినాడు. మన జీవితంలో కూడా మనకు ఎంతో మంది అపకారం తలపెట్టినప్పటికీ మనం ఏం చేస్తున్నాము? వాళ్ళకి ఉపకారం చేస్తా ఉన్నాం, వాళ్ళ మేలు కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం, వాళ్ళని క్షమిస్తా ఉన్నాం, వాళ్ళని క్షమిస్తా ఉన్నాం, వాళ్ళ మేలు కోరుకుంటా ఉన్నాం.
దేవుడు ఏం చేసినాడు? అన్ దేవుడు అందరికీ ఉపకారి. మనలో ఏమీ లేనప్పటికీ, మనం పాపులమైనప్పటికీ, మనం గుంటలాంటి స్థితి, ఊబిలాంటి స్థితి అయినప్పటికీ, మన దోషములు తల వెంట్రుకలు మించి ఉన్నప్పటికీ, మనం పాపాన్ని బట్టి మరణానికి పాత్రలు అయినప్పటికీ ఆయన మనకు ఉపకారం చేసినాడు. మన పాపాన్ని పరిహారం చేసినాడు. పాపానికి వచ్చే శిక్ష లేకుండా చేసినాడు. అంతేకాకుండా మన జీవితాల్ని మార్చివేసినాడు. మనం కూడా మనం కూడా మనకు అపకారం చేసే వారికి, చెడు చేసే వారికి, మోసం చేసే వారికి, నష్టం చేసే వారికి మనం ఏం చేస్తా ఉన్నాము? వాళ్ళకి మేలు చేస్తా ఉన్నాం, వాళ్ళకి ఉపకారం చేస్తా ఉన్నాం. అలాంటి మంచి జీవితాన్ని మనకి ఇచ్చినాడు. ఈ మాటలు బట్టి మనం దేవుణ్ణి ఆరాధించాల. యెహోవా అందరికి ఉపకారి, భక్తిహీనులకి, బలహీనులకి, పాపులకి, శత్రువులకి. అంతేకాకుండా దావీదు కూడా అట్టి స్థితిలో ఉన్నప్పుడు, గుంటలో ఉన్నప్పుడు, ఊబిలో ఉన్నప్పుడు, మరి అతని జీవితంలో కూడా పా మరణానికి పాత్రుడైన దావీదుని దేవుడు ఉపకారం చేస్తూ వచ్చినాడు, క్షమిస్తూ వచ్చినాడు. ఆ రీతిలో మన జీవితంలో కూడా మన పాపాన్ని బట్టి మనం మరణానికి పాత్రమైనప్పుడు దేవుడు ఉపకారం చేస్తూ వచ్చినాడు, మేలు చేస్తూ వచ్చినాడు, తన కుమారుని పంపుతూ వచ్చినాడు, తన కుమారుని ద్వారా శిక్ష తీసివేస్తూ వచ్చినాడు, శిక్షను కొట్టివేస్తూ వచ్చినాడు, కుమారుని రక్తం ద్వారా పాప క్షమాపణ ఇచ్చినాడు. కాబట్టి మన జీవితంలో ఆయన చేసిన మేలన్నిటిని బట్టి మనం ఆయన ఆరాధించబద్ధులమై ఉన్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం, మనం మొక్కుబళ్ళు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఒక పాట పాడిన తర్వాత ఆరాధనలో.